నమస్తే సదా వత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. జవహర్లాల్ నెహ్రూ వల్ల ఎంతమంది బాధలు పడినారన్న విషయం, స్త్రీలు ఆయన యొక్క స్త్రీలోలత్వం వల్ల ఎంతమంది బాధపడ్డారు విషయం ఒకసారి పరిశీలిస్తే, పద్మజానాయుడు పాపం ఈమెని చిన్నప్పటి నుంచి పెళ్లి చేసుకుంటాను పెళ్లి చేసుకుంటానని చెప్పి అలహాబాద్లోనే బంధించడం జరిగింది. జవహర్లాల్ యొక్క స్త్రీలోలత్వము ఈరోజు ఇంకో కొత్త విషయం బయటపడింది. జవహర్లాల్ నెహ్రూ గురించి మాట్లాడితే వాళ్ళ బాంధభక్తులు మనపైన పడిపోతుంటారు. ఆయన అంత ఉత్తముడు ఉత్తముడు ఉత్తముడు, ఆయన ఇంత ఆదర్శవాది అంటాడు. ఏ విషయంలో ఆదర్శవాది? స్త్రీల విషయంలో ఆదర్శవాది. పద్మజానాయుడికి కానీ ఇట్లా ఎంతోమందికి నష్టం కలిగజేసినటువంటి వ్యక్తి. లార్డ్ మౌంటైన్ భార్యకి సంబంధం ఉంది అని, ఆ సంబంధం ఏ సంబంధమైనా కావచ్చు, వాళ్ళ కూతురు పమెల్లా హిగ్స్ అనే అమ్మాయి చెప్పింది అనమాట. అంత దారుణమైనటువంటి విషయం. ఇప్పుడు ఒక పుస్తకం విడుదలైంది, Forgotten Crisis John F Kennedy అనేటువంటి పుస్తకంలో ఈయన గురించి 1961లో అమెరికాకి వెళ్తే జాన్ ఎఫ్ కెనడీ భార్యకి పైన ఈయన ప్రేమ పడిపోయినంట. సమిటిన్ అంటే అకస్మాత్తుగా ప్రేమగా మారిందంట. తన నిద్రాగదిలో ఆమె ఫోటో పెట్టుకొని నిద్రపోయేవాడు. ఎంత దరిద్రమో చూడండి జాన్ ఎఫ్ కెనడీ. దాని గురించి మాట్లాడుతూ 1961లో జాన్ ఎఫ్ కెనడీ ఏం చెప్పాడంటే, worst head of state visit, ఆయన్ని వర్స్ట్ హెడ్ స్టేట్ విజిట్ అని చెప్పడం జరిగింది. మిత్రులారా, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసము చేస్తున్న పోరాటంలో మీరందరూ సహకరించండి. తర్వాత వర్స్ట్ హెడ్ అని చెప్పడం జరిగింది. Consider the former prime minister's last days as the town preacher being caught in the whore house. ఆయన ఏం చెప్పాడంటే, ఆ ప్రధాని ఎవరైతే ఉన్నాడో అతను వచ్చినటువంటి అతను ఎలాంటి వాడంటే గొప్ప ఉపన్యాసాలు చేసేవాడు, కానీ దొరికింది వేసల ఇళ్లలో. అంటే చెప్పేది శ్రీరంగనీతులు, దూరేది ఎక్కడో అంటారు కదా, ఆ విధంగా చేసేటువంటి వ్యక్తిని స్పష్టంగా జాన్ ఎఫ్ కెనడీ 1961లో న్యూయార్క్ విజిట్ సందర్భంగా చెప్పడం జరిగింది. ఇంతకంటే దౌర్భాగ్యం అవసరం లేదు. కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాళ్ళు ఇంకా ఆయన గురించి పొగుడుకుంటా ఉంటే లాభమే లేదని తెలియజేస్తున్నా. ఇది ఆయన యొక్క స్త్రీలోలత్వానికి పరాకాష్ట. జై శ్రీరామ్.